శని దోషం. గూటాల గ్రామంలో కృష్ణశాస్త్రి అనే పురోహితుడుండేవాడు. ఆయనకు తెలిసింది పౌరోహిత్యానికి సంబంధించిన మంత్రాలే అయినా తన జ్యోతిష్య శాస్త్రంలో గొప్ప పాండిత్యం గలవాడినని, భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పగలనని ప్రచారం చేసుకునేవాడు. గ్రామ ప్రజలు ఇది నిజమని నమ్మి ఆయన ఒక గొప్ప జ్యోతిష్య పండి పండితుడిగా గౌరవించేవారు. ఇలా ఉండగా ఆ గ్రామానికి బడి పంతులుగా రమణమూర్తి అనే యువకుడు వచ్చి కృష్ణశాస్త్రి ఇంటి పక్కనే ఉన్న ఒక చిన్న ఇంట్లో నివాసం ఏర్పరచుకున్నాడు. గ్రామస్తులు కృష్ణశాస్త్రి గొప్ప జ్యోతిష్య పండితుడని చెబుతుంటే విని ముభావంగా ఊరుకునేవాడు. ఈ విధంగా ప్రజల అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని ఆయన అప్పుడప్పుడు గ్రామానికి అపకా అపకారం జరగబోతున్నదని, పశువులకు అంటువ్యాధులు రానున్నవని నమ్మించి దానికి విరుగుడుగా శాంతి పూజలు, హోమాలు చేయాలని వారి నుంచి భారీగా డబ్బు, అన్ని రకాల తృణధాన్యాలు వసూలు చేసేవాడు. ఒకనాటి సాయంకాలం కృష్ణశాస్త్రి రమణమూర్తితో మాటల సందర్భంలో, మాది వంశపారంపర్యంగా పురోహిత కుటుంబం కావడంతో అలా పౌరోహిత్యం చేసుకుంటూ కాలం గడిపేస్తున్నాను. కానీ జ్యోతిష్య శాస్త్రం గురించి నాకు తెలిసినంతగా ఈ చుట్టుపక్కల ఏడేడు పద్నాలుగు పరగణాలలో మరెవరికీ తెలియదు. ఇంతెందుకు, మీ ముఖం చూసి మీ భవిష్యత్తు చెప్పగలను, భయపడకండి. మీకు నెల రోజుల్లో తీవ్రమైన అస్వస్థత, విపరీతమైన ధననష్టం జరగనున్నది. ఇందుకు కారణం మరేం లేదు, శని దోషం అన్నాడు. అలాగా, మరి నేను శనిదోషాన్నుంచి తప్పించుకునే ఉపాయం లేదా అని అడిగాడు రమణమూర్తి నిబ్బరంగా. ఎందుకు లేదు, ఇలాంటి అవాంతరాల నుంచి మనను ఘటించేందుకే గదా మన పూర్వులు జ్యోతిష్య శాస్త్రాన్ని రచించింది. మీరు శనికి శాంతి చేయాలి. ఆ శాంతిలో ప్రధానమైనది నాలాంటి గొప్ప పండితుడికి గోదానం చేయడం అన్నాడు కృష్ణశాస్త్రి. రమణమూర్తి కొద్దిసేపు ఆలోచించి, గోదానం చేయాలంటే కనీసం ఐదు వందల రూపాయలన్నా కావాలి గదా, నా దగ్గర రెండు వందలకు మించి లేదే అన్నాడు. ఆ జవాబుకు కృష్ణశాస్త్రి నవ్వి, ఎంత అమాయకులండి, ఐదు వందల రూపాయలు మీ చేత ఖర్చు పెట్టిస్తానా? అసలే శనిదోషం వల్ల మీరు కష్టాల పాలు కానున్నారు. నా దగ్గర ఒక మంచి ఆవున్నది, దాన్ని రెండు వందల రూపాయలకు మీకు అమ్మేస్తాను. శనివారం మంచి రోజు కాబట్టి పూజానంతరం దాన్ని నాకు దానం చేసేయండి అన్నాడు. ఆ రాత్రి రమణమూర్తి కృష్ణశాస్త్రికి రెండు వందల రూపాయలిచ్చి ఆవును తన ఇంటికి తోలుకువచ్చాడు. కృష్ణశాస్త్రి తను రెండు వందల రూపాయల లాభం పొందినందుకు చాలా సంతోషించాడు. నాలుగు రోజుల తర్వాత శనివారం నాడు ఆయన రమణమూర్తి ఇంట్లో పూజ అది చేసి రమణమూర్తిని దక్షిణా తాంబూలాలతో గోదానం ఇవ్వమన్నాడు.
ఇందుకు రమణమూర్తి తటపటాయిస్తూ, చూడండి శాస్త్రిగారు, నిజంగా శనిదోషం వల్ల నాకు అస్వస్థత, ధననష్టం జరుగుతుందంటారా అని ప్రశ్నించాడు. ఇది వింటూనే కృష్ణశాస్త్రి ఉగ్రుడైపోయి దాపులనున్న ఇళ్ల అరుగుల మీద వాళ్లను పిలిచి, విన్నారా, కొత్తగా మన గ్రామం వచ్చిన పంతులుగారు కుశంకులు. నేను జ్యోతిష్య శాస్త్రంలో ఉద్దండుడిని మీ అందరికీ తెలుసు. కర్మ అనాలో లేక జాతక ప్రభావం అనాలో ఆయనకు మాత్రం నా పాండిత్యంలో నమ్మకం లేదు అని రమణమూర్తి ముఖంలోకి తెరిపారా చూస్తూ, బుద్ధి కర్మానుసారి గదా అన్నారు పెద్దలు. నేను నొక్కి వక్కానిస్తున్నాను. నేను గోదానం మీరు గోదానం చేయకపోతే ఈ నెల తిరగకుండానే మిమ్మల్ని శని పట్టి పీడిస్తుంది. నా హెచ్చరిక పాటించండి. చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం మూర్ఖ పద్ధతి అన్నాడు. రమణమూర్తి ఏమాత్రం తొనక్కుండా అక్కడ చేరిన వాళ్లకేసి ఒకసారి చూసి శాస్త్రితో, ఏమో శాస్త్రిగారు, ఈ ఆవుకు నాకు ఏదో పూర్వజన్మ సంబంధం ఉన్నట్టు తోస్తున్నది. ఈనాటి వరకు ఎక్కడా కని విని ఎరుగను. ఇది రోజుకు పదిసేర్ల పాలిస్తున్నది. అందువల్ల ఈ ఆవును మాత్రం నేను దానం చేయను. ఒకవేళ మీరు చెప్పినట్టే శని ప్రభావం వల్ల నాకు తీవ్ర నష్టం జరిగితే మీ పాండిత్యాన్ని నమ్మి నా తప్పును క్షమించమని కోరుతూ మీకు రెండు ఆవుల్ని దానం చేస్తాను. ఒకవేళ నెల రోజుల లోపల నాకేమీ నష్టం కలగకపోతే మీరు చెప్పింది బూటకపు జాతకం అని భావిస్తాను. కనుక దయతలిచి నెల గడిచేదాకా గోదానం మాట ఎత్తండి తర్వా అన్నాడు. ఇది విని కృష్ణశాస్త్రి నిశ్చేష్టుడయ్యాడు. అక్కడ చేరిన జనం పంతులుగారు చెప్పింది న్యాయంగానే ఉన్నదన్నారు. కృష్ణశాస్త్రి తల వంచుకుని ఇంటికి వచ్చి మంచం మీద రెండు చేతులతో తల పట్టుకుని కూర్చుని భార్యతో, కొత్తగా మన గ్రామం వచ్చిన ఈ మూర్తిగాడెవడో పచ్చి పాషండుడిలా ఉన్నాడు. నేను చెప్పిన జాతకం ఎలానూ ఫలించదు. వెయ్యి విలువ చేసే గంగిగోవు లాంటి ఆవును రెండు వందలకే సొంతం చేసుకున్నాడు. పైగా గ్రామంలో నేను జ్యోతిష్య శాస్త్రంలో తిరుగులేని పండితుడినన్న నమ్మకం కూడా పోయే ప్రమాదమున్నది అన్నాడు. కృష్ణశాస్త్రి భార్య భర్తను ఓదార్చుతూ, గ్రామంలో ప్రక్క గ్రామాల్లో మీరు పౌరాహిత్యం చేస్తూ గడించే దానితో మనం సుఖంగానే గడిచిపోతున్నది. అలాంటప్పుడు ఎందుకు మీకు ఈ జ్యోతిష్యాలు జాతకాల గొడవ అన్నది. నెల దాటిన తర్వాత కూడా పంతులు ఆరోగ్యంగా ఉండడంతో కృష్ణశాస్త్రి పాండిత్యంపై ప్రజలకు ఉన్న నమ్మకం తగ్గింది. అప్పటి నుంచి కృష్ణశాస్త్రి పౌరాహిత్యాన్ని నమ్ముకుని బ్రతకసాగాడు. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.